మీనన్ లోపలికి వచ్చి విధ్వంసం సృష్టిస్తూ ఉంటాడు. అప్పుడు దాత్రి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా గదిలో పెట్టి డోర్ లాక్ చేసి ఉంటుంది. అయితే దాత్రి వాళ్ళ నాన్న భరద్వాజ అసలు వినకుండా లేదు నేను బయటికి వెళ్ళాలి అని ఫ్యామిలీ మెంబర్స్ మాట వినకుండా బయటికి వస్తూ ఉంటాడు. అప్పుడే జేడీకేడీ ఇద్దరు మీనన్ని అడ్డుకోవడానికి ట్రై చేస్తూ ఉంటే మీనన్ అక్కడ ఉన్న మనుషులందరినీ కూడా రివాల్వర్తో కాల్ చేసి ఉంటే జేడీకేడీ మాత్రమే మిగిలి ఉంటారు. అప్పుడే మీనన్ జేడీని షూట్ చేయడానికి రివాల్వర్ని గురిపెట్టగానే జేడీ అంటూ కేదార్ జేడీని పక్కకు తోస్తూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే భరద్వాజ డోర్ ఓపెన్ చేసుకుని బయటికి వస్తాడు. కేదార్ జేడీని తోయడం ఆ బుల్లెట్ భరద్వాజకు తగులుతుంది. దాంతో భరద్వాజ ఉన్న పలంగా కుప్పకూలిపోయి రక్తపు మడుగులో పడిపోతాడు. నాన్న నాన్న అని జేడీ చాలా టెన్షన్ పడుతూ ఆయన గుండెల పక్ పక్కకు తగిలిన బుల్లెట్ని చూసి చాలా కంగారు పడుతూ వెంటనే హాస్పిటల్కి తీసుకువస్తుంది. ఇక రేఖ రాగిని ఆ బుల్లెట్ సౌండ్ విని చాలా బాధపడుతూ బయటికి వస్తారు. అందరూ హాస్పిటల్కి వస్తారు. రేఖ, రాగిని, బామ్మ, సిరి అందరూ కూడా ఏమీ కాకూడదు అని బయట హాస్పిటల్లోనే దేవుణ్ణి వేడుకుంటూ ఉంటారు. జేడీకేడి అక్కడ సర్జరీ అయిన తర్వాత ఆయన దగ్గరే కూర్చొని, నాన్న ఇదంతా నా వల్లే నాన్న, నన్ను క్షమించండి నాన్న, నేను చేసిన దానికి మీ ప్రాణాల మీదకి వచ్చింది నాన్న, ఇదంతా నా వల్లే అని స్పృహలో లేని ఆయన ముందు కూర్చొని ఏడుస్తూ తట్టుకోలేక బా బాధపడుతూ బయటికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే జే వెళ్తున్న జేడీ చేతిని భరద్వాజ ఒక్కసారిగా గట్టిగా పట్టుకోవడంతో జేడీకేడీ ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. నిజానికి ఇంకా ఎన్ని రోజులని ఇలా దూరంగా వెళ్తూ ఉంటావమ్మా, ఈ ముసుగు వెనుక ఉన్న ముఖాన్ని నేను ఎప్పుడో చూసేశాను, ఇక్కడ ఉన్నది నా జగదాత్రి అని నాకెప్పుడో తెలుసు అని భరద్వాజ మాట్లాడుతూ ఉండడంతో జేడీకేడీ ఒకరిని ఒకరు చాలా షాకింగ్గా చూసుకుంటూ ఉంటారు.